ధనురాశి వారికి డిసెంబర్ పదిహేనో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం ఇప్పుడు విశేషంగా తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. ధనురాశిలో బుధుడి యొక్క ప్రభావం కనిపిస్తుంది. ద్వితీయంలో ఏ గ్రహం లేనప్పటికీ తృతీయంలో శనీశ్వరుడు, చతుర్థంలో రాహు, పంచంలో బృహస్పతి యొక్క అనుగ్రహము, అలాగే రాజ్యంలో కేతు, లాభంలో శుక్రుడు యొక్క అనుగ్రహము, వ్యయంలో కుజుడు, రవి యొక్క ప్రభావం కనిపిస్తుంది. ఈ ధనురాశి వారికి గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఒకటి వదిలితే ఇంకోటి అన్నట్టుగా ఈ జాతకుడికి బాగా కనిపిస్తుంది. ట్రాన్సిట్ అనేది ఎందుకో ఈ ధనురాశి వారికి ఎప్పటికప్పుడు పాజిటివ్గా ఉంటుంది, ఎప్పటికప్పుడు ఖర్చులు కనబడుతున్నాయి. కారణం ఏంటంటే ఇప్పుడు ఈ ధనురాశుల్లో బుధుడు ఉన్నాడు, మంచి ఆలోచనలు వస్తాయి, మంచి ప్లానింగ్స్ వస్తాయి, డిజైనింగ్ ప్రోగ్రామ్ ఢిల్లీ ఇవన్నీ బాగుంటాయి. చక్కగా ప్లానింగ్ చేయాలనుకుంటారు. శని కూడా వదిలేశాడు కాబట్టి విక్రమస్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు, కానీ చతుర్థంలో ఉన్న రాహు కూడా ఉన్నాడు. సో ఇలా అనుకుని ఉంటే పన్నెండింట్లో కుజుడు, రవి కూడా ఉన్నారు. ఇక్కడ ఈ రవి కుజుడు ఇద్దరు పన్నెండింట్లో ఉండడం, ఆ దాని మీద శని యొక్క దృష్టి పడడం అంటే మీకు తెలియకుండా పూర్వాశ్రమంలో చేసిన దాన్ని ఖర్చు పెట్టవలసి వస్తుంది. Unwanted expenditure which is avoidable కాదు, అన్అవాయిడబుల్ ఎక్స్పెండిచర్స్ అలాంటివి కనబడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బలోపేతం ఉన్న వాళ్ళకైతే అది పెద్ద కష్టమైన కాదు, కానీ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న వాళ్ళు చాలామంది ఉంటారు. మూలా నక్షత్రం అనుకోండి, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న వ్యక్తులు అనమాట. వీళ్ళకి ఆర్థికంగా మళ్ళీ ఇంకో దెబ్బ, అంటే ఇంకొక చిన్న ఇబ్బంది పడే అవకాశం, ఖర్చు, అదేంటే అన్అవాయిడబుల్ ఎక్స్పెండిచర్ కనబడుతుంది, జాగ్రత్త పడండి. ఉద్యోగస్తులు, గవర్నమెంట్ సెక్టర్లో ఉన్నవాళ్ళు అటువంటి పబ్లిక్ అనుకోండి, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ అనుకోండి, స్టేట్ గవర్నమెంట్ అనుకోండి, ఏదైనా గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న వాళ్ళకి మాత్రము మనకు తెలియకుండానే ఒక లాస్ అనేది జరుగుతుంది. అలాగే వ్యాపారస్తులు కూడాను ఏదో ఒక కారణం వల్ల మన చేతి పొందిన లాభాల నుండి కొంత ఖర్చు విపరీతంగా జరిగే అవకాశం అయితే కనబడుతుంది. విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం న్యూట్రల్గా ఉండండి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న విద్యార్థులు కూడా కొంచెం నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. సెటిల్మెంట్ గురించి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు ఇంతకుముందు యాజ్ it is ఉన్నాయి, అలాగే నడుస్తూనే ఉంటాయి, కానీ పెద్ద లాభాలు ఏం కనిపించదు మీకు అందులోని. అలాగే ట్రేడింగ్ చేసేటప్పుడు కూడా ఇంకా ట్రేడింగ్ మొదలు పెట్టకండి. ఈ పదిహేను రోజులు దాటిన తర్వాత జనవరి నుండి ట్రేడింగ్ మొదలు పెట్టండి. లక్కీ నెంబర్ దగ్గరికి వచ్చినప్పుడు నెంబర్ త్రీ పాజిటివ్గానే పనిచేస్తుంది. అలాగే ఇక్కడ చతుర్థంలో ఉన్న రాహు, పంచంలో ఉన్న బృహస్పతి, ఈ మూడో శని యోగం ఇచ్చినా చతుర్థంలో రాహు తల్లి గారిని జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చతుర్థం అంటే రాహు స్థానం, తల్లి గారి స్థానం అంటే అక్కడ రాహు వచ్చాడు ఆల్రెడీ. ఇంతకుముందు కూడా చెప్పాను, చతుర్థంలో రాహు రాగానే ఒక టూ మంత్స్లోని వాడు కొంచెం సెట్ అవుతుంది. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అక్కడ ఉండాలి కాబట్టి ఫస్ట్ టూ మంత్స్ జాగ్రత్త ఉండాలని చెప్పాను. సో తల్లిగారి విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, ఆవిడ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఆవిడ ఆరోగ్యం మన మహాభాగ్యం కాబట్టి అది కొంచెం ఏమైనా మెడికల్ చెకప్ చేసి అన్ని కరెక్షన్స్ చేసుకుని నార్మల్గా చూసుకోగలిగితే చాలా బాగుంటుంది. అదొకటి మనకి కనబడుతుంది. రాజ్యంలో కేతు ఉన్నాడు కాబట్టి ఉద్యోగంలో కమ్యూనికేషన్ స్కిల్స్తో నేమ్ ఫేమ్ సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. లాభంలో శుక్రుడు ఉన్నాడు, మంచి లాభదాయకంగా ఉంటుంది. అలా వ్యయంలోని ఈ గ్రహ వలన నష్టం కాకపోయినా అన్ అవాయిడబుల్ ఎక్స్పెండిచర్ జరిగి మీకు కొంచెం మనోవేదన తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్ని దృష్టిలో పెట్టుకుని పంచమంలో గురుడు యొక్క అనుగ్రహం కూడా ఉంది కాబట్టి ఇక్కడ గణపతి ఆరాధన చేయండి. గణపతి మూలమంత్రాన్ని, ఏ మంత్రం అయితే మీకు ఉపదేశం ఉంటే ఆ మూలమంత్రాన్ని సాధన చేసుకుంటూ వెళ్తే మొత్తం వీటన్నిటిని సెటరేట్ చేసి ఈ పదిహేను రోజుల్లో నష్టపోకుండా కొంతవరకు రాజమార్గంలో రాజ్యం తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది చెప్పగలుగుతామండి. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ Mantha suryanarayana sharma గారు, Srinilayam first floor one nought one, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, Khajaguda, Hyderabad five double zero double zero eight. సంప్రదించవలసిన phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine eight four triple nine six triple four.